అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు Annadata sukibhava మరియు ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించి తొలి విడతగా రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతుల ఖాతాల్లోకి మనకు ఈ తేదీ నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే రైతన్నులందరూ కూడా ఈ యొక్క Annadata sukibhava pmkisan పథకాల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని విధంగా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి రైతులకు, అలాగే Annadata sukibhava pmkisan పథకాలకు దరఖాస్తు చేసుకున్న రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేశారు. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, ఎన్ని ఎకరాల వారికి, అంటే తొలి విడతగా ఎవరికి జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోల కోసం ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, వీడియోనైతే లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా తప్పకుండా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియోను షేర్ చేయండి. షేర్ చేస్తే చాలామందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. తప్పకుండా మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది ఊరికే చూసి ఖాళీగా వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు Annadata sukibhava pmkisan పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున Annadata sukibhava కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ద్వారా pmkisan కింద ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను విడతల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ డబ్బులను విడుదల చేయాల్సి ఉంది. కానీ చాలా మనకు కొన్ని కారణాల వల్ల ఏంటంటే కొరత ఉండడం వల్ల ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేకపోయిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎటకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు Annadata sukibhava pmkisan పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా యొక్క డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే వేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట.
ఇక గతంలో rythu bharosa, pmkisan డబ్బులు పొందుతున్నవారు, అలాగే ఇప్పుడు Annadata sukibhava, pmkisan పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ పథకానికి అర్హులే అని ఈ లిస్టులో చూసి మీకు అందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు నిన్నటి రోజున సమీక్షా సమావేశంలో కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలకు సంబంధించి మనకు రివ్యూ అయితే చేయడం జరిగింది. ఇక వ్యవసాయ అధికారుల ద్వారా మనకు వివరాలు అయితే సేకరించడం జరిగిందనమాట. ఇక ముందుగా చూసుకుంటే ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురిశాయన్నమాట. ఇక ఈ భారీ వర్షాలకి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులు అయితే నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకు లక్ష హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, దాదాపు ఒక లక్ష ఎనభై ఆరు వేల మంది రైతన్నలు తీవ్రంగా నష్టపోయారని, ఇక నష్టపోయినటువంటి రైతన్నలందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఇన్పుట్ సబ్సిడీ కింద రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేయాలని అంచనా అయితే వేశారు. అలాగే ఎవరైతే పశువులు చనిపోయిన వారు, గొర్రెలు, మేకలు, కోళ్ళు ఇలా ఎవరైతే చనిపోయినా నష్టపోయారో ఆ రైతులకు కూడా మనకు మూడు కోట్ల రూపాయలను ఇవ్వడానికి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఎవరైతే వేసినటువంటి పంటలను ఈ వర్షాలు, అకాల వర్షాలు, వరదల కారణంగా నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే రైతులు పంట నమోదు చేయించుకోకుండా ఉంటే, ఈ నష్టపరిహారాన్ని నమోదు చేయించుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈ నష్టపరిహారాన్ని నమోదు చేయించుకోండి. ఈ నష్టపరిహారం కింద మీకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా మీకు ప్రభుత్వ సహాయం అయితే అందుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని వెంటనే కూడా నమోదు చేయించుకోండి పంట నష్టపరిహారాన్ని. ఇక అంతేకాకుండా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి Annadata sukibhava పథకం తొలి విడత తొమ్మిది వేల రూపాయలను కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా మనకు అర్హుల జాబితాలు తయారు చేయాలని, అర్హుల జాబితాలు తయారు చేసి ఎంత డబ్బులు అవసరమవుతుందనేది అంచనా అయితే వేస్తూ ఉన్నారు. ఈ అంచనా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా హామీ ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకోవాలని, మీకు వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. దీంతో పాటుగా మనకు pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు ఈ pmkisan పథకం కింద పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత డబ్బులను కూడా విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఈ పదిహేడు విడతల డబ్బులతో పాటు పద్దెనిమిదో విడత కింద కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక పద్దెనిమిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా Annadata sukibhava కింద తొలి విడత, అలాగే మనకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా పదివేల ఎకరానికి ఇలా అన్ని పథకాల డబ్బులను కూడా విడుదల చేస్తూ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ఈ డబ్బులు అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతుల ఖాతాల్లోకి కాకుండా కేవలం పదకొండు జిల్లాల్లోని లక్షా ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మనకు ఎల్లుండి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా ఇలాంటి వీడియోలను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇలాంటి మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేసి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారని కూడా మీకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే మరిన్ని సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది మన ఛానల్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.